హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సిప్పోరా ఇంత చక్కగా దేవుని పనుల్లో సహకరిస్తున్న మోషేకు భార్య అయింది. మోషే ఐగుప్తు విద్య అంతా కూడా నేర్చుకొని దేవుడు కొరకు తన ఒక జీవితాన్ని అర్పించుకోవాలి. దేవుని ప్రజలు పడుతున్న ఆ బాధ వేదనలో నుంచి వాళ్ళని బయటికి తీసుకొని రావాలని ఎంతగా ప్రయత్నించిండు కదా. దేవుడికి మహిమ కలుగును గాక. నిర్గమకాండం 2వ అధ్యాయం 11వ వచనం చూద్దాం. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడును లేకపోగా ఆ ఐగుప్తుని చంపి ఇసుకలో వానిని కప్పి పెట్టెను. మరునాడు అతడు బయట నడిచి వెళ్ళుచుండగా హెబ్రీయులైన మనుషులు ఇద్దరు పోట్లాడుచుండిరి. అప్పుడతడు అన్యాయం చేసిన వానిని చూచి, నీవేళ నీ పొరుగువారిని కొట్టుచున్నావని అడగగా అతడు, మా మీద నిన్ను అధికారిగా నిలబెట్టింది ఎవరు? హల్లెలూయా. ఎవరు? నువ్వెందుకు వస్తున్నావు? నిన్ను ఆయన చంపి ఇవి ఉష్కలు పాతేసినట్టు మమ్మల్ని కూడా అట్లా తీర్పు తీరుస్తావా అని అన్నప్పుడు చాలా భయపడ్డాడు. ఎవరు చూడలేదేమో అనుకుండు మోషే, ఎవరికి తెలియదేమో అనుకుండు. కానీ ఈ యొక్క హెబ్రీయుడు వెళ్ళి అందరికీ చెప్పిండు, నా పక్షాన మోషే సహాయం చేసిండు, నన్ను విడిపించిండు. కానీ మళ్ళీ ఈరోజు వాళ్ళు గొడవ పడుతుంటే వాళ్ళని ఓదార్చి సమాధాన పరుద్దామంటే వాళ్ళు అంగీకరించలేదు. రాజువారికి మాట వెళ్ళిపోయింది. అందుకే మోషే ఏం చేసిండంటే భయపడి పారిపోయిండు. పారిపోయినప్పుడు మన భయము, మన ఆందోళన, మన వేదన దేవుని మీద, దేవుని విషయంలో జరిగినప్పుడు మనకి ఎన్నో కార్యాలు దేవుడు చేస్తాడు. అద్భుత కార్యాలతో దేవుడు నిలబెడతాడు. మోషే భయంతో పారిపోతున్నప్పుడు మిద్యాను అరణ్యంలోనికి వచ్చేసిండు, ఇత్రో దగ్గరకు వచ్చేసిండు. ఇత్రో ఎవరు? కెతురా కుమారుడు. దేవుడికి స్తోత్రం. అబ్రామ్ సంతానం, అబ్రామ్ యొక్క కుమారుడు కెతురా కుమారుడు. దేవుడికి మహిమ కలుగుతుంది. అటువంటి కుటుంబంలోనికి దేవుడు మోషేని నడిపించిండు. ఏడుగురు కుమార్తెలు, వాళ్ళు కష్టజీవులు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళు కష్టజీవులు, మందని ఏ విధంగా మేపాలో వాళ్ళకు తెలుసు. ఏడుగురు పిల్లలు తండ్రికి భారంగా లేరు, బాధ్యత చేస్తున్నారు, పని చేస్తున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తన ఇంటి వాళ్ళకి సహకారులుగా ఉంటున్నారు. ఇంట్లో చేస్తున్న పనులన్నింటికి వాళ్ళు సహాయం చేస్తున్నారు, సహాయపడుతున్నారు, తోడ్పడుతున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. మంచి జ్ఞానం కలిగిన కుమార్తెలు ఏడుగురు కూడా ఇత్రోకు. దేవుడికి మహిమ కలుగును గాక. అందులో సిప్పోరాను చూసి ఆయన ఒకటే మాట అన్నాడట. దేవుడికి మహిమ కలుగును గాక. 20వ వచనం చూద్దాం. నిర్గమకాండం 2వ అధ్యాయము 20వ వచనం.
తప్పించి వడిగా నీళ్లు చేది మన మందలకు పెట్టెననగా అతడు తన కుమార్తెలతో అతడెక్కడ, ఎవరి నుంచి తప్పించిండంట? 19 చూస్తే మనకు, అందుకు వారు ఐగుప్తుడొకడు మందకాపరుల చేతిలో నుండి మమ్మల్ని తప్పించి, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, వడిగా నీళ్లు చేది మా మందలకు పెట్టగా అతడు తన కుమార్తెలతో అతడెక్కడా, ఆ మనిషిని ఎలా విడిచి వచ్చితిరి, భోజనమునకు పిలుచుకొని రండి అనెను. మోషే ఆ మనుషునితో నివసించుటకు సమ్మతించెను. ఇరువురు కలిసి సమాధానముగా ఉండాలి అంటే ఏం కావాలి? మొదట సమ్మతి కావాలి. ప్రేమ కలిగింది మోషేకి. అయ్యో అందరూ ఆడపిల్లలే, దయగలిగిన గుణం మోషేది, సహాయం చేసే గుణము. ఈ సహాయం చేసే గుణానికి సహాయం చేసే కుటుంబమే దొరికింది. మంచి చేసిన చేతులైతే మంచే దేవుడు నీ చేతుల్లో పెడతాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క కృప మోషే పట్ల అధికముగా ఉంది. అందుకే దేవుడు ఇత్రో ఇంటికి తీసుకొని వచ్చిండు. 7 కుమార్తెలతో పాటు నాకు 8వ కుమార్తెగా అనుకొని మోషేని పెంచుకోవడానికి ఇత్రో సిద్ధపడ్డాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మా స్తోత్రాలు, గొప్ప అద్భుతకర ఆశ్చర్యకర నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం. ఆదరణకర్త అన్ని రంగాల్లో నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప చూపించి మందని ఏ విధంగా నడిపించాలో ఆ బిడ్డలకు నేర్పినట్టు, మోషే మందని ఏ విధంగా నడిపించాలో ఇత్రో దగ్గర ఉండి ఆ అరణ్యంలో ఉండి ఆ మంద కాపురులు ఏ విధంగా మందలను పోషిస్తారో అదే విధంగా ఇజ్రాయెల్ మందని నడిపించడానికి దేవుడు మోషేని అక్కడ పెట్టి ట్రైనింగ్ ఇచ్చినట్టు నీ బిడ్డలను కూడా నువ్వు ఆశీర్వదించి దీవించి నీ కృపను అనుగ్రహించినందుకు నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తే ఇస్తున్నాను, ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.